Hi, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల చివురంత ఆశ, యామిని సరస్వతి గారు రచించారు. నైన్టీన్ సెవెంటీ నైన్లో వచ్చిందండి నవల. ఇక నవలలోకి వెళ్ళిపోదాం. భర్త రాక కోసం వాకిట్లో నుంచి ఎదురు చూస్తోంది పద్మజ. అతను మొన్న వెళ్ళాడు క్యాంపుకి. ఆ రోజు ఉదయం రైల్లో రావాల్సింది. ఉదయం ఆరింటికి రావాల్సిన వాడు సాయంకాలం ఏడు కావస్తున్నా రాలేదు. రేడియో అదే పనిగా మోగుతోంది. ఆమె మనసు పూర్తిగా ఒకచోట కేంద్రీకృతం కావడం లేదు. ఆలోచనలు సాగుతున్నాయి. వార్తలు చెవిన పడుతూనే ఉన్నాయి. మనసు దేనిపైనా నిలవడం లేదు. వాకిట్లో అలాగే నుంచుని అతని రాక కోసం ఎదురు చూస్తోంది. నిన్న అందిన వార్తలను బట్టి శనివారం రాత్రి సంభవించిన తుఫాన్లో దాదాపు తొమ్మిది వేల మంది దాకా మరణించుంటారని అంచనా వేశారు. ఉప్పెన వల్ల బందరు, దివి తాలూకాల్లో విపరీతమైన పంట నష్టం, అపారమైన పశు నష్టం సంభవించినట్లు అందిన సమాచారం వల్ల తెలుస్తోంది. ఆకాశవాణి, మీరు తెలుగులో వార్తలు వింటున్నారు. ఉలిక్కిపడింది పద్మజ. ఆమె మనసు మూగబోయింది. చెవులప్పగించి వినసాగింది. రోడ్డు మార్గాలన్నీ పాడయ్యాయి. రైలు కట్టలు తెగిపోయాయి. టెలిగ్రాఫ్ తీగలు తెగిపోయాయి. ఎలక్ట్రిక్ స్తంభాలు నేలకూలి అంతా అంధకారంలో మునిగిపోయింది. రాకపోకలు స్తంభించిపోయాయి. దాదాపు రెండు లక్షల మంది నిర్వాసితులయ్యారు. నవంబరు పంతొమ్మిది తెలుగుదేశం పాలిట కాళరాత్రిగా మారింది. శనివారం శనిలా దాపురించింది. తర్వాత వార్తలు ఆమె వినలేదు. ఆమెకు వినపడలేదు. నవంబర్ పంతొమ్మిది అనగానే ఆమె ఉలికిపడింది. నవంబర్ పంతొమ్మిదే తనకి బాగా గుర్తు. ఆ రోజు సరిగ్గా సంవత్సరం క్రితం తన జీవితంలోనూ తుఫాను వచ్చేసింది. యవ్వనం ఉప్పెనలా పరవళ్లు తొక్కింది. ఆవేశం తుఫాను గాలిలా ఉధృతంగా వీచింది. ప్రేమ అనే మబ్బులు కమ్ముకున్నాయి. ఆలోచన నశించి అనురాగం అనే చినుకులు చినికి గాలివానయ్యి అతని వెంట వెళ్ళిపోయి ప్రళయంగా మారింది. ఆ రాత్రి తన ఆలోచనారహిత ప్రవర్తన తనని బాధ్యతారహితంగా ప్రవర్తించేటట్టు చేసింది. ఈ ప్రళయంలో, ఈ తుఫానులో వేలాది ప్రజలు చనిపోయారు. ప్రభుత్వమే తొమ్మిది వేలంటే తొంభై వేలన్నా చనిపోయి ఉంటారు. లక్షలాది పశువులు చనిపోయి ఉంటాయి. కోట్లాది రూపాయల పంట ఆస్తి నష్టం అయిపోయి ఉంటుంది. దివిసీమ, దివ్యసీమ శ్మశానంగా మారిపోయి ఉంటుంది. కానీ కానీ తను తన అదృష్టం వల్ల, పూర్వజన్మ పుణ్యం వల్ల తను నిత్యము అతి భక్తితో నిర్మలమైన మనసుతో ధ్యానించే మాస్టర్ గారి కరుణా కటాక్ష వీక్షణాల వల్ల ఆనాటి తుఫాను తాకిడి నుంచి, ఆ ప్రణయ ప్రళయం నుంచి సురక్షితంగా బయటపడింది. శ్రీనివాసుడి దయ వల్ల భద్రంగా ఇల్లు చేరింది. అవును, ఆయన తమ ఇంటి దేవుడు. భద్రంగా చేర్చే బాధ్యత ఆయిందే కదూ. ఆ రోజు ఆ ఉప్పెన, ఆ తుఫాను, ఆ ప్రచండ మారుతం, ఆ జల ప్రళయం ఆమె కళ్ల ముందు సరిగ్గా సంవత్సరం క్రితం ఆ రాత్రి సంభవించిన సంఘటనలు ఒక్కొక్కటే గిర్రున తిరగసాగాయి.
పద్మ భుజంపై ఉన్న బిందె కిందకి దించి పుఫ్ అని బరువుగా ఊపిరి విడిచి పైట కొంగుతో ముఖం తుడుచుకుని ఏం పిన్ని అంది. మీ నాన్నగారు పిలుస్తున్నారు, వెళ్ళు సాధ్యమైనంత మృదువుగా అంది. పిన్ని ఇంత సౌమ్యంగా అన్నదంటే అదేంటో అనుకుంటూ వెళ్ళింది పద్మజ. పెరట్లో పడకుర్చీలో కూర్చుని ఆ వారం వీక్లీ చదువుకుంటున్నాడు సీతారామయ్య. నాన్న కూతురి పలకరింపుకి తలెత్తి నోట్లో ఉన్న చుట్ట తీసి రామ్మా నీకో మాట చెప్పాలి అన్నాడు వాత్సల్యం ఉట్టిపడే కంఠంతో. స్టూలు కుర్చీకి మరి కాస్త దగ్గరగా లాక్కుని కూర్చుంది పద్మజ. తమ్ముడు కాలేజీకి వెళ్ళాడమ్మా? వెళ్ళాడు నాన్న. మీ పిన్ని ఏం చేస్తోంది? ఎసట్లో బియ్యం వేసి కూరగాయలు తరుక్కుంటుంది నాన్న. ఉపన్యాసం ప్రారంభించబోయే ముందు కాస్త సభాపిరికితనం ఉన్న రచయిత కంగుతిని మెల్లమెల్లగా ధోరణికి పుంజుకోబోయేటట్టుగా నాన్నగారు ఎప్పుడూ సీరియస్ విషయం చెప్పే ముందు ఇలాగే నట్టుతారు. చూస్తే ఏదో పెద్ద ప్రాబ్లంలాగే ఉంది అనుకుంది పద్మజ. ఒక్క క్షణం మాట్లాడలేదాయన. పద్మ మళ్ళీ పిలిచారాయన. చెప్పండి నాన్న నవ్వుతూ అంది పద్మజ. రేపు విశ్వనాథం కౌశిక్ వస్తున్నాడమ్మా. సమాధానం ఇవ్వలేదు పద్మజ. పైగా తల వంచుకుంది. ఇంకో నెలలో నేను రిటైర్ అయిపోతాను. తహసీల్దారుగా పనిచేసి చేసి ఈ శరీరం అలసిపోయింది. ఇంకో ఏడాదికి రిటైర్ అయిపోతాననగా ఈ ఊరికి మార్చి ఎందుకు ఉపయోగం లేని ఈ తహసీల్దార్ ఇచ్చారు. ఇది అధికారం చలాయించడానికి లేదు, ఆస్తి సంపాదించడానికి పనికిరాదు. అయినా ఇది ముగిసిపోవచ్చింది. వాడింకా రెండేళ్లు చదువు వెలగబెడితే గాని డిగ్రీ రాదు. డిగ్రీ వచ్చినా వెంటనే ఉద్యోగం రాదు. వస్తుందన్న ఆశ లేదు. ఉద్యోగం చేస్తూ చస్తే పదివేల నగదు కొడుకుకో అల్లుడికో ఉద్యోగం ఇస్తుంది ప్రభుత్వం. అంతేకాని దాదాపు చావుతో సమానమైన రిటైర్ అయిన వాళ్ళకి ప్రావిడెంట్ ఫండు, పెన్షను, కొడుకు ఉద్యోగం లాంటివి ఇవ్వదు వెంటనే. హైదరాబాదులో యూడీసీగా ఉన్న రోజుల్లోనే బావుండేది జీవితం. మీ అమ్మ పోవడం, అక్కడ ఉండలేక ట్రాన్స్ఫర్ చేయించుకుని మన ప్రాంతాలకి రావడం, మళ్ళీ పెళ్ళి, అలా అలా అయిపోయాయి నేను. నువ్వు బిఏ పూర్తి చేశావు, ఉద్యోగం ప్రయత్నించినా దొరకలేదు. ఆడపిల్లలకి పెళ్ళి చదువు తర్వాత అంతేనమ్మా. నీ పెళ్లి చేసేయాలి. పెళ్లి చేయడానికి నేను వెనకేసిందేమీ లేదు. ఎల్ఐసిలో వచ్చిన పదివేలు అలాగే దాచాను. ఇంకా పిఎఫ్ లాంటివి వస్తే అవి శాంతమూర్తి ఉద్యోగంలో చేరే వరకు సంసారానికి కావాలి. నీ పెళ్లికి ఆ పదివేలు ఖర్చు చేయగలను, అంతకు మించి ఇవ్వలేను. మనూళ్ళో ఉన్న ఆ పాత పెంకుటిల్లు ఎకరం మాగాణి నాకు మిగులుతాయి. ఇక శేష జీవితమంతా దాంతోనే గడపాలి భారంగా అన్నాడు సీతారామయ్య. పద్మజ మనసు వికలమైంది. అదంతా ఇప్పుడెందుకు నాన్నా అంది. కళ్ళద్దాలు తీసి పై తుండుతో తుడుచుకుని, ఇదంతా నీ కాకుంటే ఇంకెవరికి చెప్పుకోనమ్మా. ఏం చెప్పినా చెప్పుకున్నా శాంతుతో బాధ లేదు. వాడివేమీ పట్టించుకోడు, చెప్పినా వినిపించుకోడు, వాడికి అర్థమూ కాదు. ఇక మీ పిన్ని సరే సరే, ఆవిడికి తను తన గోడు తప్ప మరేమీ అక్కర్లేదు.
పద్మ ఏమీ అనలేదు. ఈ రోజుల్లో కూడా కొన్ని కుటుంబాల్లో ఆడపిల్ల బ్రతుకు ఎంత హీనంగా ఉంది. తనను తాను అర్పించుకుంటూ పైగా వేలకు వేలు డబ్బు లాంఛనాలుగా పట్టుకెళ్ళాలి. మళ్ళీ పెళ్లి ఖర్చు. భగవాన్, స్త్రీని పురుషుణ్ణి సమానంగా సృష్టించిన నీకు ఆడవాళ్లపై కొంతైనా జాలి లేకపోయిందా అనుకుంది పద్మజ. నీకు పెళ్లి చేస్తే నా బాధ్యత తీరిపోతుంది. అంత భారంగా ఉన్నానా నాన్న? ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తండ్రి చూడకుండా ముఖం తిప్పుకుంది. కానీ సీతారామయ్య గమనించనే గమనించాడు. కూతురి మనసు గ్రహించాడు. ఆయన మనసు భారమైంది. కొద్దిగా కంపిస్తున్న కంఠాన్ని అదుపులోకి తెచ్చుకుంటూ అన్నాడు. భారం కాదమ్మా, బాధ్యత. వయసొచ్చిన కూతురికి పెళ్లి చేయలేకపోతే అసక్తుడు అంటుంది లోకం. చదువుకుంటున్నన్ని రోజులు అమ్మాయి చదువు పూర్తి కాని అని గడిపేశాం. తర్వాత తర్వాత ఉద్యోగం. అందరితో అలా అంటున్నా అది నిజం కాదు కదమ్మా. సరైన సంబంధం తేలేకపోయాను. ఆ విషయం బయటికి చెప్పలేకపోతున్నాను. పద్మ గుండెల్లో ఏదో ఆశ మెరిసింది. మరేదో భావం తొంగి చూసింది. తండ్రితో ఏదో చెప్పబోయింది. కానీ ఆమె నోరు పెగల్లేదు. ఏదో భయం, ఏదో జంకు, ఏదో అసక్తత అన్నీ కలిసి ఆమెను మోగం చేశాయి. అందుకని మీ పిన్ని మాట వినాల్సొచ్చిందమ్మా. ఉరిశిక్ష చెప్పబోతున్న జడ్జీలాగుంది ఆయన గొంతు. ఆమె గుండెదడ ఎక్కువైంది. మీ పిన్ని చాలా రోజుల నుంచి అంటూనే ఉంది. కానీ నేనే ఏమీ అనలేదు. నీ మనసు ఎలా ఉందో, నీ ఊహ ఎలా ఉందో కనుక్కోలేక ఆగిపోయాను. కొద్ది క్షణాలాగాడు. గుటకలు మింగింది పద్మజ. కానీ మీ పిన్ని మాట ఇప్పుడిక వెనక తప్పేటు లేదు. కూతురి మొహంలోకి చూస్తూ అన్నాడాయన. తన మనోభావాలు ఎక్కడ బయటపడతాయోనని తలదించుకుందామె. ఆ పశువుల డాక్టర్ చేసేదేంటి? శుభ్రంగా ఎంబీ చదువుంటే ఏ పల్లెలో ప్రాక్టీస్ పెట్టుకున్నా ఎంత లేదన్నా నెలకి ఐదారు వందలన్నా హీనంగానైనా వచ్చేవి అనుకునేవాణ్ణి. కానీ ఇప్పుడు అతగాడికి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. వెళ్ళి ఉద్యోగంలో చేరిపోయాడు. నెలకి ఐదారు వందల పైనే వస్తాయి. అదీ కాక అది పల్లెటూరు లాంటి బస్తీ కాబట్టి రైతులు తృణమో పణమో ఇస్తారట. కాపురం పెడితే కూర నార కొద ఉండదు, పాలు పెరుగు బాధ ఉండదు. మంచి ఉద్యోగమే అనిపిస్తోంది. ఆయన కాసేపు ఆగాడు మళ్ళీ. ఆయన చెప్పిందంతా తన రెండవ బామరిది కౌశిక్ గురించి. పేరు చెప్పకపోయినా పద్మకి తెలుసు. రేపు నిన్ను చూసుకోవడానికి కౌశిక్ వస్తున్నాడమ్మా. పద్మ తల వంచుకుంది మళ్ళీ. తన మనోభావాలు ముఖంలో ప్రతిబింబిస్తాయని, అవి నాన్నకి తెలియకూడదని ఆమె ఆశ. ప్రత్యేకంగా చూడడం అంటూ ఏమీ లేదు. ఎప్పుడూ చూసిన కౌశికే నిన్ను చూడాలి అనడం కూడా లాంఛనమే. ఏదో మంచి రోజుని వస్తానన్నాడు. నువ్వు అంటే నేను సరే అంటాను. నాన్న, నాకు ఈ సంబంధం అంతగా ఇష్టం లేదు. అత్తామామల పోరు అని కాదు, నాకేం బాధ లేదు. ఆడబిడ్డల బాధ్యత లేదు. బావగారులిద్దరూ ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మా బ్రతుకులు మావే అవుతాయి. కానీ ఇవేవి నా అయిష్టానికి కారణాలు కాదు. వరుడిగా అతనిలో పేరు పెట్టడానికి ఏ వంకలు లేవు. అందంగానే ఉన్నాడు, ఆస్తుంది, ఉద్యోగం ఉంది. లేందల్లా నా ఇష్టమే. ఎందుకంటే ఎందుకంటే నా మనసు ఇంతకుముందే శ్రీవాత్సవకు అంకితమైంది.
అతను ఇక్కడే కాలేజీలో లెక్చరర్, చాలా మంచివాడు, నా మనసు తెలుసుకున్నవాడు. అతని సంబంధం మనకు అన్ని విధాలు అనువైంది. కానీ కులం ఒకటే తేడా. మీకు పట్టింపులు లేవని అనుకుంటున్నాను. తన మనసులో తుఫాన్లో సముద్ర తరంగాలు తాడెత్తున లేచినట్లుగా వస్తోన్న ఆలోచనల్ని చెప్పలేదు పద్మజ. అసలు అమ్మాయికి తండ్రి ముందు తలెత్తి మాట్లాడడమే తెలీదు. అది భయం కాదు, భక్తి. ప్రేమ లేక కాదు, పెంపుదల అలాంటిది. భయం, భక్తి, ప్రేమ అన్నీ సమానంగా పంచిచ్చాడాయన. ఏమ్మా? పలకకుండా తల వంచుకుని కూర్చున్న కూతురుని చూసి ప్రశ్నించాడు ఆయన మళ్ళీ. మీ ఇష్టం నాన్న అందామె. మనసులో ఊహించుకున్న దానికి భిన్నంగా వచ్చాయి మాటలు. పద్మ ఎప్పుడూ అంతే. తల్లిపోయి పినతల్లి పెంపకంలో పెరిగి ఆర్ష సాంప్రదాయంలో తండ్రి అదుపాజ్ఞంలో పెరగడం వల్ల ఆ అమ్మాయి తండ్రికి తన మనసులో ఊహలు ఎప్పుడూ చెప్పలేదు. చాలామంది విషయం కూడా అంతే. ఏమ్మా, ఈ చీర తీసుకుంటావా? పిన్ని అడిగేది. అక్కడ వేసిన చీరల్లో రోజారంగు చీరంటే పద్మకి ప్రాణం లేచొచ్చేది. కానీ ఛాయకి లేత రంగులంటే ఇష్టం లేదు. ముదురు రంగులే మాపుకి బాగా ఆనతాయని తన ఇష్టాన్ని పద్మజ తలపై బలవంతంగా రుద్దేది. వద్దు పిన్ని, నాకు ఆ రంగు ఇష్టం, అది తీసుకో అనే మాటలు పద్మజ గుండెల్లో నుంచి ఊటలా చిమ్మేవి. కానీ పెదవి దాటి బయటకొచ్చేవి కావు. చెలియలి కట్ట దాటని సముద్ర తరంగాల్లా వెనక్కి పోయేవి. నాకు తెలుసమ్మా, నువ్వు బంగారు తల్లివి. ఏదో చాదస్తంగా నిన్ను అడగడమే కాని నువ్వు అబద్ధం చెప్పవని నేను ఎరుగుదును. వెళ్ళమ్మా వెళ్ళు, రేపు శాస్త్రి గారిని కూడా రమ్మంటాను. ఈ నెలలోనే ముహూర్తాలు కూడా పెట్టుకోవచ్చు అన్నారు సీతారామయ్య. కూతురి మనసులో ఏవేవో ఊహలుంటాయని, అవి తేనెటీగల తుట్టి కదిలిస్తే ఈగలు కదిలినట్టుగా కదులుతున్నాయని ఆయనకి తెలిసిపోయింది. కానీ ఆమె మనసులోని ఊహలు తెలుసుకోవడం ఇష్టం లేదు. తెలిసినా తీర్చలేని తన అసక్తతే కారణం. మరేమీ మాట్లాడకుండా లేచి వెళ్ళింది పద్మజ. వెళుతున్న కూతుర్నే గమనిస్తూ ఆమె కనుమరుగు కాగానే మళ్ళీ చదువుకోవడంలో మునిగిపోయాడు సీతారామయ్య. ఇప్పుడు చుట్ట కాల్చుకోవడంలో ఆయనకి ఎంతో ఆనందం కనిపిస్తోంది. అక్కడి నుంచి లేచి వెళ్ళి తన గదిలోకి పోబోతున్న పద్మజని కేకేసింది ఛాయ. వస్తున్నా పిన్ని అంటూ వెళ్ళింది పద్మజ. ఆమె మనసు మనసులో లేదు. అంతా ఆందోళన, ఆరాటం. ఈ ములక్కాళ్ళు కాస్త తరిగిపెట్టమ్మా, మన పక్కింటి సరోజా వాళ్ళ చెట్టు విరక్కాస్తోంది. ఓ మునగ చెట్టుని, ఓ దొండపాదని, ఓ చిక్కుడుపాదని వెర్రికాపు కాస్తాయి. అవి కాయడం ప్రారంభిస్తే ఇంటిల్లిపాది వెర్రిగా తిన్నా ఇంకా మిగిలిపోతాయి. నేను నిన్న ఆమెతో అంటే ఇప్పుడు తెచ్చిచ్చింది. మీ నాన్నగారికి ములక్కాడల చారంటే ప్రాణం. ఆయన ఆఫీసుకి టైం అవుతోంది, త్వరగా తరిగివు, చారులో వేస్తాను. పిన్ని, నువ్వు అసాధ్యురాలివి. గొంతు కోస్తున్నా కులాసాగా కబుర్లు చెబుతూ కోసేయగలవు అనుకుంది పద్మజ.
మునక్కాయలు ఒక్కొక్కటే పీచు తీస్తూ తరిగేసాగింది. రేపు మీ నాన్నగారు రిటైర్ అయి మనం కైకలూరు వెళితే మన ఇంట్లో ఇవన్నీ వెయ్యాలి. ఓ మునగ చెట్టు, ఓ బొప్పాయి చెట్టు, ఓ సన్ననిమ్మ, ఓ బాదం వెయ్యాలి. తీగబచ్చలి దొండ పెంచాలి. కూరగాయల ధరలు మండిపోతున్నాయి. పెరట్లో బెండ, వంగ, మిర్చి, టమాటా, గోంగూర పెంచుకోవచ్చు. ఇప్పుడైతే పర్వాలేదు కానీ ఇక ముందిట్లా జరగదు కదూ. అడపాదడపా ఆడబిడ్డని నిన్ను తెచ్చుకుని చీరో రవుకో ఇస్తూ ఉండాలి. శాంతిగాడిని చదివించాలి. అన్నం తపేలా దించి కొద్దిగా నీళ్లు పొయ్యి మీద చల్లి కాస్త మంట తగ్గించి బారు రాచిప దానిపైకెక్కించింది. ఏమ్మా అయ్యిందా? ఇవిగో పిన్ని అంటూ అందించింది. మందేముందమ్మా, ఆడవాళ్ళం భర్త ఆలోచన అభిష్టం గుర్తించుకుని మెలగాల్సిన వాళ్ళం. వాళ్ళకి తెల్లచీరిష్టమైతే మనకు తెల్లచీరిష్టం అవుతుంది. వాళ్ళు మల్లెపూలు తెస్తే మన ముఖం విప్పారుతుంది. మనసులో గులాబీలు రోజా చీర కావాలనున్నా నోరు తెరిచి అడగలేం. మునక్కాళ్ళు రసంలో వేసిందామె. పద్మజ నోరెత్తి ఏమీ అనలేదు. లేచి నుంచుంది. అయినా అవన్నీ మా కాలం నాటి మాటల్లే, కౌశిక్ అలాంటి వాడు కాదు, నీ మనసు తెలుసుకుని ప్రవర్తిస్తాడు అంది నవ్వుతూ. పద్మజ ఏమీ అనకుండా కదిలింది. కనీసం చిరునవ్వు నవ్వలేదు. ముసుముసు నవ్వులతో సిగ్గుపడలేదు. నోరు విప్పితే ముత్యాలు రాలుతాయి కాబోలు. ఎంతకంటే మంచి సంబంధం ఈ ముఖానికి ఎక్కడికొస్తుంది? సినిమా స్టార్లా అందంగా ఉంటేనే అయిపోతుందే, వేలకు వేలు పోస్తేనే కాని మగముండా కొడుకులు ఒప్పుకోవడం లేదు అనుకుంది తనలో ఛాయ. వెళ్ళి తన గదిలో మంచంపై వాలిపోయింది పద్మజ. ఆమె మనసు ఆందోళనాపూరితంగా ఉంది. రేపు వాళ్ళొచ్చేస్తే లాంఛనప్రాయంగా జరిగే పెళ్లి చూపులతో ఈ సంబంధం ఖాయమవుతుంది. వెంటనే ముహూర్తాలు పెట్టేస్తారు. ఆ తర్వాత ఇక చేసేదేమీ ఉండదు. తిరస్కరించినా ఎదిరించినా అప్పుడు అందరూ తననే నిందిస్తారు. బిఏ చదువుకున్న దానివి, ఆ మాత్రం ఆలోచించలేకపోయావా? ఏడెనిమిదేళ్ల అమ్మాయివా? ఇరవై ఏళ్ళు నిండాయే, సిగ్గులేదు ఇలా చేయడానికి అంటారు. మీ నాన్నగారి పరువు మర్యాదలు మట్టి కలిపేసా ఉంటారు. ఇంకా ఏమైనా అంటారు. అవన్నీ అనిపించుకోకూడదంటే ఒకటే మార్గం. ఈరోజు శ్రీవాత్సవ్ని కలుసుకోవాలి. అతనిప్పుడు కాలేజీ వైపు వెళ్ళి మధ్యాహ్నం భోజనానికి తిరిగొస్తాడు. ఇంటికి వెళితే సరి, తేల్చుకోవడం ఏమీ లేదు. ఈ సమస్యని ఎలా పరిష్కరిస్తాడో అడగాలి అంతే. అన్నీ సరిపోతే ఇంకేం కావాలి? తన అనుమానం కానీ సరిపోక మరో రకంగా ఎలా అవుతుంది? అలా అనుకోగానే ఆమె మనసు తేలికైంది. అంతలో పద్మ, నువ్వు భోజనానికి వస్తావా అని కేకేసింది ఛాయ. వద్దు పిన్ని, అప్రయత్నంగా అనేసింది పద్మజ. రామ్మ, కలిసి భోంచేద్దాం పిలిచాడు సీతారామయ్య. తండ్రి పిలుపు విని కాదనలేక వెళ్ళింది పద్మజ. భోజనాలు కాగానే ఆఫీసుకెళ్లాడు సీతారామయ్య. ఛాయ భోజనానికి కూర్చుంది. పిన్నికి మార్లు మొదళ్ళు వడ్డిస్తూ కూర్చుంది పద్మజ. ఒక్క మాట కూడా మాట్లాడకుండా భోంచేసింది ఛాయ. భోజనమయ్యాక తాంబూలం నములుతూ బయటకొచ్చి హాల్లో పడక కుర్చీలో కూర్చుంది. మా అమ్మమ్మకు నడునొప్పి, మా అమ్మకు నడునొప్పి, నలభై ఏళ్ళు రాబోతున్నాయి. నాకు మెల్లిమెల్లిగా నడునొప్పి వచ్చేస్తుందేమో అంది పద్మజని చూస్తూ. నవ్వింది పద్మజ ఆ మాటలకు. నడునొప్పి వంశపారంపర్యంగా రాదేమో పిన్ని, కండరాలు నరాలు బలహీనమైతే వస్తుందేమో.
పెదవి విరిచింది ఛాయ. ఏమోనమ్మా, ఎట్లాగైనా మాయదారి నడుం నొప్పి వచ్చేసింది. కదలాలన్నా మెదలాలన్నా కష్టమే. ఇక ఏదీ చేతనవదేమో నాకు. ఇక పురాణం విప్పుతుంది కాబోలు అనుకుని మెల్లగా, నేను ప్రియంవద వాళ్ళింటికి వెళ్ళొస్తాను పిన్ని. నిన్ననే వాళ్ళ చెల్లెలు తనూజతో రమ్మని చెప్పి పంపింది అంది. అలాగే వెళ్ళిరామ్మ, మళ్ళీ కాఫీ వేళకల్లా వచ్చాయి. పక్కింటి సరోజ ఈరోజు మ్యాట్నీకి వెళదామంది. మీ నాన్నగారేమో సాయంకాలం తను వచ్చేసరికి మసాలా ఉప్మా కావాలన్నారు. ఏం చెయ్యాలో ఏమో, ఈ నడునొప్పితో సినిమాకి వెళ్ళొచ్చేసరికి ఏమీ చేత కాదు. నేను రెండింటికల్లా వచ్చేస్తానులే పిన్ని, నువ్వు వెళుదువు గాని. నువ్వు మ్యాట్నీ నుంచి వచ్చేసరికి టిఫిన్ చేసి రాత్రికి అన్నం సాంబారు కూడా వండేస్తాలే అంది నవ్వుతూ. ఛాయ ముఖం విప్పారింది. ఆమెకి సినిమాలన్నా వీక్లీలో సీరియల్స్ అన్నా ఆరో ప్రాణం. మధ్యాహ్నం సీరియల్స్ చదివి అప్పుడప్పుడు సినిమాలు చూసి ఆమె తన జీవితాన్ని వాటిలోని జీవితాలతో పోల్చుకుని బాధపడుతూ ఉంటుంది. రెండో సంబంధం సంబంధించిన పాత్రలు చదివినా సినిమాల్లో చూసినా ఆవిడకి ఎలర్జీ. సక్సెస్ఫుల్ దాంపత్యాలు ఏ నవల్లోనూ రాయరు, ఏ సినిమాల్లోనూ చూపరు. వాళ్ళకిదేం పోయే కాలమో అనుకుంటుందామె. వెళ్ళొస్తా పిన్ని అంటూ కదిలింది పద్మజ. తలూపి వీక్లీ పఠనంలో మునిగిపోయిందామె. ఉదయం అనగా వచ్చింది వీక్లీ. అప్పుడు వంటింట్లో ఉందామె. పైగా సీతారామయ్య చదువుతూ ఉన్నాడాయే. గత వారం భర్తను విడిచి ప్రియుడి వెంట వెళ్లిన మృణాలిని పరిస్థితి ఎలా ఉందోనని తహతహలాడుతూ చదవసాగిందామె. జీవిత గమనంలో ముళ్ల పొదలు, మల్లె పందిళ్ళు సీరియల్ పఠనంలో మునిగిపోయింది ఛాయ. పద్మజ వెళ్లేసరికి భోజనం ముగించి సిగరెట్ ముట్టిస్తున్నాడు శ్రీవాత్సవ. పద్మజని చూడగానే సిగరెట్ పడేసి విప్పారిన ముఖంతో కమాన్ పద్మ కమాన్ అని ఆహ్వానించాడు. అతని గొంతు విని లోపల భోంచేస్తున్న కాంతమ్మ ఎవర్రా అంటూ కేకేసింది. మన పద్మొచ్చింది. రావే పద్మ రా. వస్తున్నా పెద్దమ్మ, ముఖం ముడుచుకున్నాడు శ్రీవాత్సవ. ముసిముసి నవ్వులు నవ్వింది పద్మజ. పైకి వెళదాంరా. మీరు వెళ్ళండి, పెద్దమ్మగారితో మాట్లాడుతూ ఉంటాను, కొద్దిసేపు ఆగొస్తాను. ఆమెతో కబుర్లు చెప్పందే రాను కదిలింది పద్మజ. కింద పెదవి కొరుక్కున్నాడు శ్రీవాత్సవ. నాలిక బయటపెట్టి వెక్కిరించిందామె. నీకేం బాగా వెక్కిరిస్తావు, నాకెలా ఉంటుందో తెలుసా? ఓ పది నిమిషాలు అంతేగా. అంటే పది యుగాలన్నమాట. పది క్షణాలు అంతే అని వంటింట్లోకి జారుకోబోయింది. పద్మ, ఈ మధ్య అసలు రావడమే లేదు. వచ్చినా మళ్ళీ క్షణాల మీద వెళతావు. ఉన్న ఆ కాసేపు అత్తయ్యతో కబుర్లా నిష్ఠూరంగా అన్నాడు శ్రీవాత్సవ. బదులు పలకుండా వంటింట్లోకి జారుకుంది పద్మజ నవ్వుతూ. చేసేది లేక ముందు నిట్టూర్చి తర్వాత హుషారుగా ఈల వేసుకుంటూ పైకి వెళ్ళాడు శ్రీవాత్సవ. కాంతమ్మ పద్మజని చూడగానే దగ్గరలో ఉన్న పీట చెక్కని తోసి కూర్చో అంది. పద్మ కూర్చోగానే కొద్దిగా సేమియా పాయసం తీసుకో అని కప్పులో వేసిచ్చింది. మరో ప్లేట్లో బజ్జీలు వేసింది. ఎందుకండి ఇవన్నీను, ఇప్పుడే భోంచేసొచ్చాను.
అమ్మా, మీ ఇంట్లో నువ్వు భోంచేయకుండా వచ్చావని అభోజనం ఉన్నావని కాదు, లేదు కడుపు నిండా తిని రాలేదని కాదు. నిన్న ఆఖరు సోమవారం, కార్తీక మాసం, ఉపవాసం ఉన్నాను నేను. అందుకని పండగ చేసి పరమాన్నం చేసుకున్నాను. భేదం లేని పిల్లవని తినమన్నాను అంతే. నవ్వి ప్లేటు ముందుకు లాక్కుంది పద్మజ. తర్వాత కబుర్లు చెప్తూ కప్పు ఖాళీ చేసింది. బజ్జీలు ముగించింది. మరి కాస్త వెయ్యనా? బావుంది. అసలే వద్దంటే కాదు కూడదని బలవంతాన లాగించాను. మళ్ళీ మార్లు మొదళ్ళు అంటే ఇక అయినట్టే. పద్మ, పండిచ్చినా పాయసమిచ్చినా బొట్టు పెడతానన్నా వద్దనకూడదు తెలుసా? నేర్చుకుంటాను పెద్దమ్మగారు, అయినా వద్దనకుండా తినేశాను కదా. ఆహా, తినలేదని కాదు చెప్తున్నానంతే అంది విస్తరి మడుస్తూ. పద్మ తను తిన్న కప్పు ప్లేటు శుభ్రం చేసింది. వంటిల్లు తలుపు దగ్గరగా లాగి దాని ముందే చాపపరుచుకుని గడప తలగడగా చేసుకుని పడుకుని ఆధ్యాత్మ రామాయణం అందుకుంది కాంతమ్మ. పద్మజ మెట్లెక్కి వెళ్ళింది. పద్మజ పైకొచ్చేలోగా సిగరెట్ లాగేసి మళ్లీ మరో సిగరెట్ అంటించుకున్న శ్రీవాత్సవ్ ఆమెని చూడగానే సిగరెట్ విసిరేశాడు. అది చూసి నవ్వింది పద్మజ. నవ్వు నవ్వు, నా ఇక్కట్లు చూస్తే నవ్వులాటగానే ఉంటుందిలే. పదిహేనేళ్ల వయసులో అలవాటే పదేళ్లుగా తగలబడిన అలవాటు ఒక్కసారిగా మానేయడం ఎంత కష్టమో నీకేం తెలుసు? నీకు సిగరెట్ అలవాటే ఉంటే తెలిసేదా కష్టం. సిగరెట్ని వదిలేయడం కంటే నన్ను వదిలేయడమే మంచిదనేదానివి నవ్వుతూ అన్నాడు శ్రీవాత్సవ్. ఇంకేం, సిగరెట్ మానేదానికంటే నన్ను పెళ్లి చేసుకోవడం మానేయండి అంది నవ్వుతూ. నవ్వుతూ తమాషా కన్నా ఆమె ముఖంలో బాధ ఛాయామాత్రంగా కదిలి వెళ్ళింది. చచ్చ, ఎంత మాటన్నావు? నీకోసం ఏం చేయమన్నా చేస్తాను వెదవది. ఎంత ప్రయత్నించినా దీన్ని వదలలేకపోతున్నాను. అయినా నీతో చెప్పానుగా, అటు మూడు ముళ్ళు వేయడం ఆలస్యం, ఇటు సిగరెట్తో విడాకులు పుచ్చేసుకోవడం అంతే, ఇంకేం లేదు. ఆ మాటకి నవ్వింది పద్మ. అది అంత తేలిక అన్నట్టుగా. కబుర్లేంటి? మళ్ళీ నవ్విందామె. ఇంకేం పనిలేదా, ఎప్పుడూ నవ్వడమేనా? కిలకిలా నవ్వింది. అతను గలగలా నవ్వాడు జతగా. ఏం మాట్లాడావు? ఏంటి సంగతి? ఈ వేళప్పుడొచ్చావు? నాన్నగారు ఆఫీసుకు వెళ్ళగానే మీ పిన్ని అటు మ్యాట్ని చెక్కేస్తే నువ్విటొచ్చావా? నీ సంగతి తెలుసుకోవడానికే. ఏముంది నా సంగతి? నేను అప్లై చేసిన సెలవులు రేపు ఒకటో తేదీతో అయిపోతాయి. మళ్ళీ కాలేజీ, మళ్ళీ మామూలు బ్రతుకు, పాఠాలు చెప్పడానికి తయారవడం, పాఠం ముగించామనడం, రాత్రులు నిద్రరాక సిగరెట్లు తగలేయడం, అప్పుడప్పుడు సినిమాలకి డబ్బులు తగలేయడం. అది కాదు, మరింకేంటి? నా టక్కున ఆగిపోయిందామె. ఆగిపోయావేం చెప్పు. అతని కళ్ళలోకి సూటిగా చూసిందామె. నేను చెప్తే కానీ అర్థం కాదా మీకు అన్నట్టుగా ఉందామె చూపు. కొద్ది క్షణాలు తడబడ్డాడతను. పద్మ, నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా? అడ్డంగా తలూపిందామె కొంటిగా. ఎప్పుడూ అద్దంలో చూసుకోలేదా?
అతను లేచి వెళ్ళి తన బాబీ మిర్రర్ తెచ్చి చూపాడు. తన ఎర్రటి నాలుకని మరీ ఎర్రగా ఉన్న పేదాల మధ్య చాచి వెక్కిరించింది. ప్రేమ్ నగర్ వాణిశ్రీ, సిరిసిరిమువ్వ జయప్రద ఇద్దరూ కలిస్తే ఎలా ఉంటారో అలా ఉన్నావు. అంతేనా? జ్యోతి జయసుధ, సోగ్గాడు జయచిత్ర, అందాల రాముడు లత, ఇంకా ఇంకా. నీకంతా తమాషాగా వేళకోళంగా ఉంది. కాళిదాసు శకుంతల, విశ్వనాథ్ ఏకవీర విరజల్లాగా ఉన్నావంటే నవ్వుతావు, ఇలా అన్నా నవ్వుతావు, మరేమనాలి? ఆమె ముఖంలోకి గుచ్చిగుచ్చి చూస్తూ అడిగాడతను. నేను నేనులా ఉన్నాననాలి. అవును, నువ్వు నువ్వుగానే ఉన్నావు. నాతో కలిస్తే దివ్యంగా ఉంటావు. పద్మజ సమాధానం ఇవ్వలేదు. పలకవేం? ఏం పలకను? నువ్వొట్టి మాటల మనిషి అనిపిస్తున్నావు. అంతేనా? ఇంకేమన్ను? పద్మ, నేను మాటల మనిషిని కాను, చేతల మనిషిని నేను రుజువు చేస్తాను. ఆమె ముఖం ఆనందంతో వెలిగింది. Sure sure, damn sure. ఆమె కళ్ళు ఆనందంతో విప్పారాయి. పద్మ, నీ సౌందర్యం నన్ను ప్రలోభ పెడుతోంది దగ్గరగా వస్తూ అన్నాడు. ఆగాగు, నీకు లైసెన్స్ లేదు. లైసెన్స్ అంటే పెళ్ళేనా? నవ్వాడతను. ఇంకా సెలవు పది రోజులుంది. నువ్వు ఊ అన్నావంటే నేను రేపే వెళ్ళి మా నాన్నగారితో మాట్లాడతాను. మాట్లాడతావా పోట్లాడతావా? నా మాటలకి ఊ అంటే మాట్లాడతాను, ఊహు అంటే ఊహు అంటే పోట్లాడతాను, అంతే స్థిరంగా అన్నాడు శ్రీవాత్సవ్. కానీ నీకంత అవకాశం లేదు. ఏం? అంతదాకా ఆషామాషీగా మాట్లాడుతూ ఉండిన పద్మజ సీరియస్ అయిపోయింది. శ్రీవాత్సవ్, మనం త్వరపడాలి, తప్పదు. ఇక నేను మా వాళ్ళని, నువ్వు మీ వాళ్ళని అంటూ కూర్చుంటే కూడనే కూడదు. కొద్దిగా ఆగంది. రేపు మా మామయ్య వస్తున్నాడు. అంటే మా పిన్ని తమ్ముడు, మా సొంత మామయ్య కాదు. అతనికి ఈ మధ్య గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ వచ్చింది తెలుసుగా. మా నాన్నగారు నా పెళ్లి కట్టే ఖర్చు పెట్టలేరు. మా పిన్ని ఇప్పుడు ఆ డబ్బు కూడా ఖర్చు కాకుండా ఉండే ఉపాయం ఆలోచించింది. మంచి సంబంధం, ఈడు జోడు బాగుంటుందని మా నాన్నగారు కూడా సమ్మతించారు. ఎప్పుడు ఉత్తరం రాశారో ఏమో, రేపంటే రేపే ఇరవయో తారీఖున నన్ను చూసుకోవడానికి వస్తున్నారు. చూసేదేముంది, ఇక ఏకంగా ముహూర్తాలే పెట్టేసుకుంటారు. మార్గశీర్షంలో శుద్ధంలోనే ముహూర్తాలున్నాయని అంటున్నారు. అదే ఖాయం చేస్తారు. పద్మజ కంఠంలో చెప్పరాని బాధ, దుఃఖం తొణికిసలాడుతున్నాయి. కదిలిస్తే కన్నీరు రాలేటట్టుంది. శ్రీవాత్సవ ముఖం వాడిపోయింది. తమాషాకి అన్నట్టుగా అంటే ఎంత విషాదం వినాల్సి రావడం అతనికి పెద్ద షాకులా అయింది. పద్మ అన్నాడు ఆరాటంగా. నేను విషయాల్ని భూతద్దంలో చూపడం లేదు, ఉన్నదున్నట్టుగా చెప్పాను. అయితే మనకిక గత్యంతరం లేదు. త్వరపడాల్సిందే. అవును. ఏంటి అన్నట్టుగా చూసింది. మనం ఈరోజు సాయంకాలం రైలు ఎక్కేద్దాం. ఎక్కడికి? ప్రశ్నలు అడక్కు, చెప్పేది విను అన్నట్టుగా చూసి చెప్పసాగాడు. తిరుపతికి వెళ్ళిపోదాం. రేపు తెల్లారాక అక్కడికి చేరుకుంటాం. పెళ్లి చేసుకుని మళ్ళీ రాత్రికి రైలు ఎక్కేద్దాం. ఎల్లుండి ఉదయానికల్లా తిరుగు మార్గంలో ఉంటాం. ఇక్కడికి మనం వచ్చే వరకు ఎక్కడికి వెళ్ళామో ఎవరికీ తెలీదు. నేను మా మేనత్తకు కూడా చెప్పను. మనకట్టే గుడ్లు కూడా అవసరం లేదు.
చెరో జత చాలు, అంతే. తిరిగొచ్చాక మా నాన్నగారు కానీ మీ నాన్నగారు కానీ ఏమీ అనలేరు. ఎంత బాధపడినా మీ పిన్ని ఏం చేయలేదు. నా ఉద్యోగం నాకుంది, మనం హాయిగా బతకొచ్చు. చంద్రోదయం చూసిన కలువ ముఖంలా ఆమె ముఖం విప్పారింది. శ్రీ, నిజం పద్మ, ఆలోచనలకి ఫార్మాలిటీస్కి తావులేదు. ఎన్ని జన్మల తపస్సు చేస్తేనో నీలాంటి భార్య దొరుకుతుంది. నిన్ను చూస్తూ చూస్తూ పోగొట్టుకోలేను. ఆమె కళ్ళు మిలమిలా మెరిశాయి. శ్రీవాత్సవ్. పద్మ, ఇప్పుడు పన్నెండు కావస్తోంది. నేను బజార్కెళ్ళి నీకు కొత్త చీర కొత్త జాకెట్టు తెస్తాను. నేను ఓ పంచెల జత చొక్కా తెచ్చేసుకుంటాను. మన లగేజీకి అంతే. నువ్వు మామూలుగా వచ్చాయి. రైలు ఎన్నింటికో తెలుసు కదా? ఆ, ఎనిమిది ఐదుకి కదులుతుంది. మరేం పర్వాలేదు, నేను చక్కా వచ్చేస్తాను. నువ్వు ఎనిమిదింటికల్లా స్టేషన్ గేట్లో ఉండు. ఏడున్నరకే ఉంటాను నవ్వింది పద్మ. మరకతం, మాణిక్యం, పుష్యరాగం, రత్నం, వజ్రం, వైడూర్యం అన్నట్టు నువ్వు పద్మానివి. నిన్ను భద్రంగా దక్కించుకుని దాచుకోవాలి. నేను పద్మని కాను, పద్మజను. అలా అయితే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. శ్రీవాత్సవ్, నా వద్ద రెండు వందలుంది, అది తెస్తాను. ఏమీ అక్కర్లేదు, నా వద్ద వెయ్యికి పైనే ఉంది. మన ఖర్చులకి ఎక్కి తొక్కి. సరే పద్మ, నువ్వేం గాబరా పడద్దు, అతి ప్రశాంతంగా ఉండు. రేపు ఈ పాటికల్లా మన పెళ్ళైపోయి ఉంటుంది. అప్పుడు మనం భార్యాభర్తలం. నువ్వు నన్ను లైసెన్స్ లేదని సెన్స్ లేదని దూరంగా ఉంచడానికి వీలుండదు నవ్వింది పద్మ. శ్రీవాత్సవ్, అంతగా అనకు. నీకు లైసెన్స్ వచ్చాక నువ్వు ఊహించలేనంతగా నిన్ను అతుక్కుపోతాను అని మళ్ళీ నవ్వింది. నవ్వకు నవ్వకు, నవ్వే కాలం ఇంకా చాలా ఉంది. ఆ నవ్వులన్నీ పువ్వులుగా చేసి నా మెళ్ళో వేసి మన ఇంటి ముంగిట కొన్ని జల్లి మన పాన్పుపై మరికొన్ని పరిచి నన్ను ఆనందపరచాలి. ఇంకేమీ ఆశ లేదా, అక్కర్లేదా? లేదు. నా పువ్వుల్ని నేను సిగలో తురుముకోవద్దా? ఏం? నా నవ్వులు పువ్వులుగా మార్చి నీ సిగ చుట్టూ మల్లెలుగా అమర్చుతాను. అతని కళ్ళల్లో ఆరాధనాభావం తాండవించింది. శ్రీవాత్సవ్. అతను దగ్గరగా వచ్చాడు. ఆమె పెదవులు కంపిస్తున్నాయి. బుగ్గలు రక్తం చిమ్మినట్టు రాగరంజితాలయ్యాయి. అరమోడుపు కన్నులతో అతని వైపు చూసింది. సిగ్గు, ఆశ, ఆరాటం, ఆరాధన అన్నీ ఆ చూపుల్లో తాండవించాయి. అతను మరీ దగ్గరగా వచ్చాడు. ముందు కొంగి పెదవులు అందుకోబోయాడు. కింద నుంచి కాంతమ్మ కేక వేసింది. చటుక్కున అతను దూరంగా జరిగాడు. పద్మజ కళ్ళు తెరిచింది. పోస్టొచ్చిందిరా శ్రీవాత్సవ్. వస్తున్నా బదులుగా పలికాడు. పద్మజ నవ్వుతూ లేచింది. ముందు శ్రీవాత్సవ్, తర్వాత పద్మజ మెట్లు దిగారు.